హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. నేను Indraja అండి. ఇవాళ అయితే భోగి వీడియోని మీతో షేర్ చేసేస్తాను. భోగి రోజు మార్నింగ్ 3కే లేచాము. 3కి లేచేసి ఇలాగా భోగి మంట అయితే వేసుకున్నాము అందరం కలిసి. మేమైతే ఈ భోగి మంటలు కట్టెలు, మొద్దులు, వరి చెత్త ఇలాంటివి అయితే వాడుతూ ఉంటాము. రకరకాల ప్లేసెస్లో రకరకాలుగా వేస్తూ ఉంటారు కదా భోగి మంటని. మా వైపు అయితే మ్యాక్సిమం ఇలాగే చేస్తూ ఉంటారు భోగి మంటని. భోగి మంట అయిపోయిన తర్వాత ఆ మొద్దుల మీద వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటాము. ఆ భోగి నీళ్ళతోనే అందరూ స్నానాలు కూడా చేసేస్తారు. ఈసారి అయితే మా వాళ్ళు పెద్ద పెద్ద ముద్దులు తీసుకొని వచ్చేసారు, మా నాన్న పిల్లలు అందరు కలిసి. మాకైతే అందరికీ వేడి నీళ్ళు అయితే సరిపోయాయి. ఈసారి అయితే మేమే ఫస్ట్ వేసాము మా వీధిలో భోగి మంట. మేము మాత్రమే ఉన్నాము. మేము వేసి అయిపోయిన తర్వాత కొంతమంది అయితే వేశారు. సో ఫస్ట్ అయితే మేమే వేసాము. చిన్నప్పుడు ఆ డ్రీమ్ ఉండేది, అందరికంటే ఫస్ట్ వేయాలి అలాగని చెప్పేసి. ఇప్పుడైతే అలాగేం లేదులేండి, కాకపోతే అలా లేచాము, ఇంకా వేసేసాము. నైట్ పడుకోవడం అయితే చాలా లేట్ అయిందండి. పిల్లలు లేస్తారో లేవరో అని అనుకున్నాను, కానీ లేపగానే భోగి మంట వేద్దాము లేయండి అని లేపగానే లేచారు. ఇలా అందరం కలిసి భోగి మంటనైతే హ్యాపీగా వేసుకున్నాము. ఇంకా భోగి మంట అయిపోయిన తర్వాత ఏం చేసామో కూడా చూసేసేయండి, షేర్ చేసేస్తాను. మా వైపు భోగి మంట వేసి అయిపోయిన తర్వాత ఉన్న ఆచారం ఏంటి అంటే, ఇలా గుమ్మడికాయని తీసుకొని వచ్చుకుంటాము. ఆ గుమ్మడికాయని తల మీద నుంచి ఇలా వెనక్కి పడేసేసి పగలగొట్టాలి, అలాగే పగలగొట్టాలి అని అంటారు. ఎందుకో తెలియదు కానీ భోగి రోజు మాత్రము ఈ గుమ్మడికాయతో కూర చేస్తామండి, దిష్టికి ఏం కాదు. సో ఇలా పగలగొట్టిన తర్వాత ఇంకా ముక్కలుగా కట్ చేసేసుకొని కూర అయితే చేసుకుంటాము. ఈ గుమ్మడికాయ కూరలో బెల్లం వేసి చేసుకుంటాము. దానికి కాంబినేషన్గా అలసందలు బియ్యం వేసేసి పులగం అని చేస్తాము. సో ఆ గుమ్మడికాయ కూర పులగం కాంబినేషను భోగి రోజు ఖచ్చితంగా తినాలి అని అంటారు. ఈసారి గుమ్మడికాయ పగలగొట్టే డ్యూటీ బుడ్డోడికి వచ్చింది. మేము చిన్నప్పుడు నాకు గుర్తుండి నేను పగలగొట్టేదాన్ని ఎక్కువ. అలా వేయడం ఎందుకో కొంచెం సరదాగా అనిపించేది. సో ఇలాగా గుమ్మడికాయని కూడా పగలగొట్టేసాము. మా అమ్మ అయితే ఇంకా ఆ గుమ్మడికాయని తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకుంటూ ఇంకా ఆ పనిలో బిజీగా ఉంది. ఇక మేమైతే ఇంటి ముందు ముగ్గు వేయడం స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ చాక్ పీస్తో డిజైన్ గీసుకున్నాము. మిస్టేక్స్ వస్తే చాక్ పీస్ అయితే ఈజీగా అరేంజ్ చేయొచ్చు కదా. సో అందుకని ఫస్ట్ చాక్ పీస్తో డిజైన్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాము. ఇక ముగ్గేం వేయకుండా ఆ డిజైన్ మీదే కలర్స్ అయితే వేసుకుంటూ ఉన్నాము. పైన బార్డర్ ఒకటి ఫస్ట్ ముగ్గుతోనే వేసేసాము. ఇంకా తర్వాత అంతా ఇలా చాక్పీస్తో డిజైన్ వేసుకొని దాని మీదే కలర్స్ నింపుతూ ఉన్నాము. ఇలా కలర్స్ నింపుకుని తర్వాత మనం ముగ్గుతో వేసామంటే మనకి ముగ్గు క్లియర్గా కనిపిస్తుంది, ప్లస్ చూడడానికి కూడా బాగుంటుంది. సో అందుకని మేమైతే ఇలా వేస్తున్నాము ముగ్గుని. నేనైతే పెద్ద ఎక్స్పర్ట్ నేను కాదండి ముగ్గు వేయడంలో. ఇది యూట్యూబ్లోనే చూశాను ముగ్గు. కొంతసేపు ప్రాక్టీస్ చేసేసి ఈ డిజైన్ అయితే గీసుకున్నాము మా సాయి నేను ఇద్దరం కలిసి. తర్వాత దానిలో కలర్ నింపేసి వేస్తున్నాము. మా వీధిలోనే ఒక అమ్మాయి ఉంటుందండి, చాలా బాగా వేస్తుంది ముగ్గులైతే. ఇంకా ఆ అమ్మాయి వేస్తే ఇంకా దాన్ని తుడపాల్సిన అవసరం లేదు, అంత బాగా వేస్తుంది. మా నాన్న అందరూ ఆ అమ్మాయిని చూసేసి ఆ అమ్మాయి చూడు ఎంత బాగా వేస్తుందో అని చెప్తారు. ఆ అమ్మాయికి ఆ టాలెంట్ ఉంది అని అనిపించింది మాకు, చాలా బాగా వేస్తుంది. మా వీధిలో ముగ్గులు వేసుకోవడము అంతగా రాని వాళ్ళందరూ ఆ అమ్మాయితో వేయించుకుంటూ ఉంటారు. దాదాపు ఒక 4-5 ఇళ్ళ ముందు అయితే వేసింది ఆ అమ్మాయి ముగ్గులు. షేర్ చేసేద్దాం అనుకున్నాను కానీ ముగ్గులు చూడడానికి వెళ్ళినప్పుడు నా చేతిలో ఫోన్ లేదు. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి ఏం తీసుకుని వెళ్తాంలే అని చెప్పేసి ఇంకా వీడియోస్ అయితే షేర్ చేయలేదు. ఫైనల్గా మా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా ఉంది ముగ్గు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. ఈ ముగ్గులో అయితే ఫస్ట్ నేను డిజైన్ వేసాను, తర్వాత కొన్ని కలర్స్ నింపాను, తర్వాత కలర్స్ అన్నీ వేసింది మా సాయినే. నేను మా ఇంటి ఎదురు చేసి ముగ్గు ఎద్దు రమ్మని పిలిస్తే వాళ్ళ ఇంటి ముందు ముగ్గు వేయడానికి వెళ్ళాను. ఇంకా మా సాయిని కలర్స్ అన్నీ నింపింది. ఇంకా మా అమ్మ కూడా కొంచెం హెల్ప్ చేసింది. ఇంకా మళ్ళీ తర్వాత నేను వచ్చేసి పై పైన మెరుగులు అయితే దిద్దాను. నెక్స్ట్ ముగ్గంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా భోగి శుభాకాంక్షలు అని రాయాలి కదా అని చెప్పేసి రాస్తుంది. బా దగ్గర రాంగ్ రాసావని చెప్తే మళ్ళీ ఎరేజ్ చేస్తుంది దాన్ని. మేము ఈ ముగ్గు వేయడము 3:30కి స్టార్ట్ చేసాం అనుకుంటాను. మా ముగ్గు కంప్లీట్ అయిపోయేసరికి ఆల్మోస్ట్ 6 అయిపోయింది, 6 are 6:30 అయింది. దాదాపు 3 గంటలు కష్టపడ్డాము ఈ ముగ్గు వేయడానికి. చూడడానికి సింపుల్ డిజైన్ ఈజీగా అయిపోయిద్దని అనిపించింది, కానీ వేసేటప్పటికి ఆ కలర్ నింపి ఇదంతా వేసేసరికి టైం చాలా తీసుకుంది. ఎంత వేసినా కూడా మళ్ళీ ఏవో పై పైన మెరుగులు దిద్దుదాం ఇంకా బాగా అనిపిస్తుంది అన్నట్టు వేస్తూనే ఉన్నాము. మా నాన్నేమో ఎప్పుడో చీకటి ఉన్నప్పుడు స్టార్ట్ చేశారు, ఇంకా అవ్వలేదా మీ ముగ్గులు వేయడం అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇంక ఇక్కడ మా సాయి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఏమేమి వేసావు నీ ముగ్గులు అని చెప్పి అడుగుతూ ఉంటే అన్నీ సంక్రాంతికి సంబంధించిన థీమ్ అంతా నా ముగ్గులోనే ఉంది అని చెప్తుంది. ఇక్కడ కైట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. కైట్ మా సాయినే వేసింది, మొత్తం క్రెడిట్ మా సాయికే. నేను ఇంటి ముందు చేసి వాళ్ళకి వేసిన కైట్కి దీనికి డిఫరెన్స్ ఉంది. సో నీ కైట్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయవని అడిగితే దానికి కళ్ళు, ముక్కు, చెవులు అన్నీ ఉన్నాయని చెప్తుంది. పైన ఎందుకు పెట్టావంటే పైన పిలక కూడా ఉందని చెప్తుంది. చూడడానికైతే మంచిగానే అనిపించింది. నేనేమో నార్మల్ కైట్ వేశాను, మా సాయి ఏమో స్మైలింగ్ కైట్ వేసిందంట. దానికి చెవులు, ముక్కు, కళ్ళు, పిలక అన్నీ ఉన్నాయంట. ముక్కు ఇందాక వేయడం మర్చిపోయిందంట. ముక్కు ఏది మాయ ముక్కు చెప్తున్నావు అంటే మళ్ళీ ముక్కేస్తుంది. ఇలాగైతే ఇద్దరు నవ్వుకుంటూ అది ఇది అని చెప్పుకుంటూ ముగ్గు అయితే ఫైనల్గా కంప్లీట్ చేసేసాము. ఇంక ఈ ముగ్గు గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఆ బార్డర్ డిజైన్స్ అన్నీ నేనే వేశాను, కలర్ క్రెడిట్ మా అమ్మకి ఇస్తుంది, మా అమ్మమ్మ వేసిందని చెప్తుంది. నెక్స్ట్ ఇంకా ముగ్గులు వరికంకులు, భోగి కుండ, చెరుకు గడలు, ఒకవైపు గుమ్మడికాయ, ఒకవైపు సూర్యుడు అన్నీ ఉన్నాయి నా ముగ్గులో. సంక్రాంతి థీము నా ముగ్గులోనే కనిపిస్తుంది అని చెప్తుంది.
ఎలాగైతే ఏమి ఫైనల్గా ఇంటి ముందు పెద్ద ముగ్గు అయితే వేసేసాము. బాగుందని అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా అప్పుడే అయిపోయిందని అనుకుంటున్నారా? ఇది ఒకవైపే. మా ఇంటికి 2 ఎంట్రన్స్లు ఉన్నాయి. ఒకవైపు ముగ్గు వేసాము, ఇంకో వైపు కూడా వేయాలి. అదొక చిన్న ముగ్గు వేద్దాము ఏదో ఒక డిజైన్ లాగా అని అనుకుంటే మా సాయి నేనే వేస్తానులే అని చెప్పింది. వేసుకో, క్రెడిట్ తీసుకో అని చెప్పేసి నేనైతే రిలాక్స్ అయిపోయాను. ఇప్పుడు ఒకసారి మా ఇంటి ముందు చేసి వాళ్ళకి నేను వేసిన ముగ్గు కూడా షేర్ చేసేస్తాను. ఏం లేదు, సింపుల్గా ఒక భోగికుండ, కింద తామర పువ్వు, పక్కన చెరుకు గడలు, అంతా థీమ్ ఉండేటట్టు వేసాను. కానీ సింపుల్గా వేసాను. సింపుల్గానే వేయమని చెప్పింది ఆ జేజీ. సో అలాగా సింపుల్గా వేసాను. ఇది మా ఇంటి ముందు ముగ్గు, ఇది మా ఇంటి ఎదురు చేజీ వాళ్ళకి నేను వేసిన ముగ్గు. మేము ఈ బయట ముగ్గు కంప్లీట్ చేసేసరికి మా అమ్మ ఇంట్లో పనంతా చేసేసుకొని గుమ్మడికాయ కూర చేయడం కూడా స్టార్ట్ చేసేసింది. ఈ గుమ్మడికాయ కూరకి ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసేసుకొని తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని వేసేసుకోవడమే. ఆనియన్స్ కానీ ఇట్లాగ ఏమి వేయమండి ఈ గుమ్మడికాయ కూరలో. దీన్ని మేము కుక్కర్లో చేస్తున్నాము. చూసారు కదా ఎన్ని ముక్కలు ఉన్నాయో, కుక్కర్ మొత్తం ఫుల్ అయిపోయింది. అన్ని ముక్కలు అయితే అయ్యాయి ఆ గుమ్మడికాయకి. ఈసారి గుమ్మడికాయ మొత్తం మాకే చేస్తుంది మా అమ్మ. ఇంతకుముందు అయితే ఒక గుమ్మడికాయ తెచ్చుకుంటే ఒకరిద్దరము షేర్ చేసేసుకునే వాళ్ళము. ఈసారి ఇంట్లో చాలామంది ఉన్నాం కదా, మనకే అయిపోతుందిలే అని చెప్పేసి, అండ్ గుమ్మడికాయ తినడం కూడా మంచిదే కదా అని చెప్పేసి మొత్తం మాకే చేస్తుంది. సో ఇలా కుక్కర్లో మొత్తం వేసేసుకుని ఫిల్ చేసుకుని కొంచెం కల్లుప్పు వేసేసింది. ముక్కలు కొంచెంసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక్క విజిల్ అయితే రానిచ్చుకుందాము. ఈ గుమ్మడికాయ కూరలోకి కాంబినేషన్గా ఇలాగా అలసందలు, బియ్యం వేసేసి ముందే నానబెట్టేసుకొని ఇంకా దీన్ని అన్నంలాగా కొంచెం మెత్తగా వండుకోవాలి. కాకపోతే అలా వండుకొని ఈ స్వీట్ గుమ్మడికాయ కూరలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలాగైతే భోగి రోజు తింటాము మేము. మా అమ్మ అయితే ఇంకా వంటలు చేస్తుంది. ఇటువైపు మా సాయి ముగ్గులు వేస్తుంది. ఎలా వేస్తుంది ముగ్గు చూద్దామని చెప్పేసి వచ్చాను చూడడానికి. ఇటు కూడా ఇంకొక భోగి కుండే వేస్తుందంట. మా చిన్నోడు చూస్తున్నారా, వాటర్తో ఆడుకుంటున్నాడు. మా పెద్దోడు, మా అభి ఇద్దరేమో నిద్రపోతున్నారు. వీడొక్కడు మేల్కొని ఉన్నాడు. ఇదేనండి మేము వేసిన భోగి మంట. వేడి నీళ్ళు కూడా పెట్టాము, కాగిపోయాయి కూడా వేడి నీళ్ళు. ఇది వచ్చేసి మా రోలు, చాలా పెద్ద రోలు. ఇప్పుడు ఎవ్వరూ వాడట్లేదు. లోపలికి వాటర్ పోయి పాడైపోతుందని చెప్పేసి మా అమ్మ ఇలా మట్టి పోసి ఫిల్ చేసేసింది. ఈ రోల్ని మేము చిన్నగా ఉన్నప్పుడు చాలా ఎక్కువ వాడేవాళ్ళు, ఇప్పుడు అసలు వాడనే వాడట్లేదు. ఇది ఇంకొక రోల్ అండి, కొంచెం చిన్నగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు అప్పుడప్పుడు వాడుతున్నాము. ఎప్పుడైనా వడలు చేసుకున్నప్పుడు అవి రుబ్బుకోవడానికి, ఏవైనా చిన్న చిన్నవి ఏవైనా రుబ్బుకోవడం, దంచుకోవడం చేస్తున్నాము ఇప్పుడైతే.
నెక్స్ట్ ఈ చామంతి చెట్టుకైతే ఎన్ని పూలు ఉన్నాయో, చిట్టి చిట్టి చామంతి పూలు చాలా ఎక్కువ ఉన్నాయి. చూడడానికి కూడా చాలా బాగుంది చెట్టుని. దూరం నుంచి చూస్తే అసలుకి పూలే కనిపిస్తున్నాయి మొత్తము. ఒక టబ్బు పాడైపోతే ఆ టబ్బులో మట్టేసి ఫిల్ చేసేసి చెట్టు నాటింది. అది అంత పెద్దగా పెరిగిపోయింది. ఇంక ఇక్కడ గుమ్మడికాయ కూరకి ఒక విజిల్ అయితే వచ్చేసింది. ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఓపెన్ చేసేసి చూస్తే మెత్తగా ఉడికిపోయాయి గుమ్మడికాయ ముక్కలన్నీ. దాంట్లో ఇప్పుడు రుచికి సరిపడినంత బెల్లం అయితే యాడ్ చేసి మా అమ్మ మిక్స్ చేస్తుంది. ఈ గుమ్మడికాయ కూరని డైరెక్ట్గా బౌల్లో వేసుకొని హల్వాలా కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా పులగంలో కూడా తినొచ్చు. మేమైతే చపాతీలో తినడానికి ఎక్కువ ఇష్టపడతాము, అందుకని నేను చపాతీ కూడా చేసేసాను. నెక్స్ట్ అందరం స్నానాలు చేసేసి ఇంకా పులగము, గుమ్మడికాయ కూర, చపాతీలు వేసుకొని కాంబినేషన్లో తినేసాము. తిని అయిపోయిన తర్వాత కొంతసేపు అందరం పడుకొని నిద్రపోయాము. ఇప్పుడు కొంచెం బయట పని ఉంది, ప్లస్ రంగోలీ కాంపిటీషన్ కూడా ఉంది దర్శలో అని చెప్తే వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. దర్శలో కొంచెం పని ఉంటే చూసుకొని ఇంకా రంగోలీ కాంపిటీషన్ దగ్గరికి వెళ్ళాము. ఇంకా కాంపిటీషన్ స్టార్ట్ అవ్వలేదు, మధ్యాహ్నము 1 అలా అయింది టైము. ఇంకెప్పటికవుతుందో ఇదని చెప్పేసి ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసాము. రంగోలీ కాంపిటీషన్కి వెళ్ళి నేను రంగోలీ వేయడానికి కాదండి, ఎవరైనా వేసి ఉంటే చూద్దామని చెప్పేసి వెళ్ళాము అంతే. ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ బ్యాక్కి వచ్చేసాము ఇంటికి. ఇవాళ మా పిల్లల డ్రెస్సులు అయితే ఇలా ఉన్నాయండి. మా అభియేమో షర్ట్ వేసుకున్నాడు, అద్విన్ ధన్విన్ ఇద్దరేమో స్వెట్ షర్ట్స్ వేసుకున్నారు. ఇవి వచ్చేసి నేను అజియోలో తీసుకున్నాను స్వెట్ షర్ట్స్, తక్కువకే వచ్చాయండి ప్రైసు. నెక్స్ట్ ఎప్పుడైనా వీడియో షేర్ చేసేస్తానులేండి వీటి గురించి డీటెయిల్గా. ఇంక ఈరోజు అరిసెలు కూడా చేయాలి, దానికోసం పిండి కూడా దంచాలి. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ అండి ఇది. ఇంకా అరిసెలకి పిండి దంచుతున్నాము. ఇలా రోట్లో వేసేసి దంచుతున్నాము. మిల్లు కూడా పట్టించవచ్చు, కానీ ఈసారి ఊర్లో అందరూ దంచుకున్నారు, మనం కూడా దంచుదామని చెప్పింది మా అమ్మ. సరే మరి నీ ఓపిక, ఇంకా నీకు ఎవరు హెల్ప్ చేస్తారంటే నేను ఒక్కదాన్నే దంచుతాలే అని చెప్తుంది మా అమ్మ. ఇంకా అందుకని ఇంకా మేము మా అమ్మ ఒక్కటే దంచుతుంటే చూస్తూ ఉండలేం కదా, అందుకే మేమందరం కూడా తలా ఒక చెయ్యేసాము. మా నాని కూడా హెల్ప్ చేస్తాడంట అమ్మమ్మకి, దంచుతానని అంటున్నాడు. వాడు దంచడం తర్వాత సంగతి, కానీ రోట్లో ఉన్నది మొత్తం బయటకు అనేస్తాడేమోనని మాకు భయం వేస్తుంది. ఇలా మా సాయి, అభి అందరం హెల్ప్ చేసాము మా అమ్మకి దంచడంలో. ఇంత కష్టం ఎందుకమ్మా, మిల్లే ఇచ్చుకుంటే అయిపోయింది కదా అని నేను అంటుంటే దంచుకుంటే బాగుంటాయి అరిసెలు అని చెప్తుంది మా అమ్మ. నేను ఫస్ట్ అరిసెలే వద్దన్నాను, ఇంకేమైనా వెరైటీస్ చేసుకుందాంలే, అరిసెలు వద్దులే, చాలా పని ఎక్కువ ఉంటుంది, మళ్ళీ అయిపోవట్లేదు, చాలా రోజులు ఉంటున్నాయి అని చెప్తే మా అమ్మ ఆలోచించింది. అంతలోపు మా ఆయన ఉండేసి అరిసెలు చేయకపోతే ఎలాగా సంక్రాంతి పండగకి అని అన్నాడు.
ఇంకా మా అక్క కూడా ఫోన్ చేసి ఇంకా అరిసెలు చేయమ్మా అని చెప్పింది. ఇంకా మా ఆయన మా అక్క అడిగిన తర్వాత మా అమ్మ అరిసెలు చేయకుండా ఉంటుందా, అందుకే చేస్తుంది అరిసెలు. ఇంకా మా అమ్మ దంచుతుంటే నేనైతే జల్లెడ పడుతున్నాను. కొంతసేపు మా అమ్మ దంచిన తర్వాత నేను కూడా కొంతసేపు దంచాను. మా సాయి ఏమో ఫస్ట్ దంచేసి ఇంక ఇప్పుడు అలసిపోయి అలా నించొని చూస్తూ ఉంది. దంచడం చాలా కష్టమేనండి, అంత ఈజీ ఏం కాదు. మా అమ్మ వాళ్ళకి ముందు నుంచి అలవాటు ఉంది కాబట్టి కొంచెం వాళ్ళు దంచగలరు, కానీ ఇప్పుడు చాలా కష్టమే దంచడము. నేనైతే 2-3 సార్లు దంచేసరికి ఇంకా నా పని అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంతకుముందు మా నాన్న కూడా దంచేవాడు. ఇప్పుడైతే మా నాన్న నేను దంచలేను, మీ అమ్మ కొక్కుంటే మీ అమ్మని దంచి చేయమని చెప్పేసి మా నాన్న అయితే సైలెంట్గా ఉన్నాడు. ఇంకా ఇంతకుముందు వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళు మనకు వచ్చి హెల్ప్ చేయడం అలా ఉండేది. కానీ ఇంక ఇప్పుడు ఒకరు హెల్ప్లో ఒకరు తీసుకోకుండా ఎవరికి వాళ్ళే మేమే చేసుకుందాంలే అన్నట్టు ఇంకా ఎవరికి వాళ్ళే చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ మా వారు అరుగు మీద కూర్చొని దంచు దంచు అని చెప్తున్నాడు. నువ్వు వచ్చి దంచొచ్చు కదా కొంతసేపు అంటే నాకు అస్సలు రాదని చెప్తున్నాడు. దంచే వాళ్ళనైనా ఎంకరేజ్ చేయొచ్చు కదండి. ఇక్కడ నేను ఒకవైపు దంచి కష్టపడుతుంటే ఇంకా వంగు, ఇంకా వంగి దంచాలి, ఇంకా గట్టిగా వేయాలి అని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. మా ఆయన మేము ఊరికి వచ్చిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ మా అత్త వాళ్ళు ఊరికి వెళ్ళారు. ఇంక ఈరోజు భోగి రోజు మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఇంకా పండగకి శారీస్ కట్టుకుందామని హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు శారీస్ కూడా తీసుకొచ్చుకున్నాను. ఇంక ఇలాగ అరిసెలు చేసేది ఉందని చెప్పేసరికి మా అమ్మ డ్రాప్ అయిపోయి ఇంక సింపుల్గా డ్రెస్సే వేసుకున్నాను. ఇంక ఇక్కడ మా సాయి జల్లెడ పడుతుంది. నేను కొంతసేపు జల్లెడ పట్టేసి వెళ్ళాను. ఇంకా మా నాన్న పిల్లలైతే కూర్చొని ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకోవైపు మా ఆయన బొడ్డోడు కూర్చొని ఉన్నారు. ఇంకా తర్వాత నేనైతే కొబ్బరి ముక్కలు నువ్వులు ఫ్రై చేశాను ఇంట్లోకి వెళ్ళేసి. ఇంక ఇక్కడ మా అమ్మ పాకం పొయ్యి మీద పెట్టేసి చలిపిండి కూడా రెడీ చేసేసింది. పిండి దంచి పాకం పట్టేసరికి ఇంకా లైట్గా చీకటి కూడా పడిపోతుంది. ఇంకా చలికాలంలో తొందరగా చీకటి పడుతుంది కదా. ఈవినింగ్ ఎప్పుడో స్టార్ట్ చేస్తే నైట్ అయిపోయింది. ఈ అరిసెలు చేయడానికి ఇంత కష్టం అవసరమా అని అనిపించినా అవసరమే, తింటాం కదా మనమే అని అనిపించింది. ఏది చేసినా కూడా అందరూ ఉంటారు చూడు, మా పిల్లలు మా చుట్టూనే తిరుగుతూ ఉంటారు వంటలు చేసినంతసేపు. వాళ్ళకి ఇలాంటివి చూడడం అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. అలా చూస్తా కూర్చున్నారు. పండక్కి మా నాన్న మేకను కొనుక్కొని వచ్చారు. ఎప్పుడు దసరా పండుగ ఇలా సంక్రాంతి పండగకి అయితే ఖచ్చితంగా ఇంట్లో వేటను కోస్తారు. అలాగే ఈసారి కూడా ఆ మేకను కొనుక్కొని వచ్చారు. దీంట్లో మేము ఉంచుకుంటాము, ప్లస్ అమ్ముతాము కూడా. మొత్తం మేమే తినలేం కదా, దీంట్లో ఎక్కువ క్వాంటిటీలో ఉంచుకొని మిగతాదంతా ఉన్నది అమ్మేస్తాము. మా చిన్నప్పటి నుంచి ఇలాగా పండుగలకి వేటలు కోయడము మాకు కామనేనండి. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా మేము అరసలు చేస్తున్నాము. చలిపిండిని ఇలా ఒక ప్లేట్లోకి వేసుకున్నాను, పెద్ద ప్లేట్లోకి. దాంతో ముద్దలు చేసేసి ఇంకా అరసల్లాగా ఒత్తుకొని ఇంకా అరసలు అయితే చేసేస్తున్నాము.
ఈ అరిసెలు ఇలా చేసేసి కాల్చడం ఈజీనే, దంచడమే చాలా కష్టమని అనిపిస్తుంది. అదే టైం టేకింగ్ కూడా అని అనిపిస్తుంది. సో ఇలా అయితే చేసేసి ఆ అరిసెలన్నీ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాము. నేను ముద్దలు చేసేసి అప్పలు చేస్తుంటే మా అమ్మ ఆయిల్లో ఫ్రై చేసేసి నూనెను ఒత్తుతుంది. మేమైతే ఈ అరిసెల్ని వేరుశనగ నూనెతో చేస్తున్నాము. చాలామంది నెయ్యితో కూడా చేస్తారు. నెయ్యితో చేస్తే ఏంటంటే స్వీట్ కదా, మరీ స్వీట్ ఎక్కువైపోతుంది. మేము అంత స్వీట్ కూడా ఓవర్ స్వీట్ తినలేమని చెప్పేసి ఇంకా మేమైతే మామూలు నూనెతోనే చేస్తున్నాము. ఇంకా అరిసెలు చేయడానికి బెల్లమే వాడామండి, చక్కెర ఏం వాడలేదు. ఉండల బెల్లం ఉంటుంది, ఆ బెల్లమే వాడాము. అరిసెలు చూస్తున్నారు కదా, నూనెలో వేయంగానే పొంగి పైకి వస్తుంది. ఇలా టర్న్ చేయంగానే వెనకాల రెడ్ కలర్లో కాలు ఉంటుంది. కాలడం అయితే చాలా ఈజీగా కాలుతుంది. ఇలా అరిసెలు ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకుంటుంటేనే ఈజీగా అనిపిస్తుంది. 2-3 వేసామనుకోండి అరిసెలు ఒకదానికొకటి అంటుకుంటాయి, కాలడం త్వరగా అయిపోతుంది. కాబట్టి ఒకటి కాలిన తర్వాత ఇంకోటి వేసుకొని ఈజీగా తీసేసుకోవచ్చు. మేమైతే ఇలాగే చేస్తున్నాము. ఫైనల్గా అరిసెలన్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా వంట కూడా చెయ్యాలి, ఇంకా మా అమ్మే చేస్తుంది కాబట్టి నాకు ఆ బాధ లేదులేండి. ఇంకా అరిసెలు ఫుల్ రెసిపీ వీడియో షేర్ చేసేద్దాం అనుకున్నా అండి, అస్సలు వీలు అవ్వలేదు. పిల్లలు ఫోన్ కొంతసేపు ఉంచుతున్నారు, కొంతసేపు తీసుకెళ్తున్నారు, దానివల్ల నాకు వీలు అవ్వలేదండి అరిసెల రెసిపీ షేర్ చేయడము. నెక్స్ట్ టైం ఎప్పుడైనా షేర్ చేసేస్తానులేండి పాకము ఇవన్నీ కూడా. అరిసెలను అయితే ఇలాగ ఒక ప్లేట్లోనే ఉంచామండి. చల్లారిన తర్వాత డబ్బాలో వేసి క్లోజ్ చేయొచ్చులే అని చెప్పేసి ఇలా అరిసెలను అయితే ఓపెన్గానే ఉంచాము ప్రస్తుతానికి. చల్లబడిన తర్వాతే డబ్బాలో పెట్టాలి అని అంటారు మా అమ్మ వాళ్ళు. అది దేని పర్పస్తో నాకు తెలియదు కానీ అలాగే అంటారు. నెక్స్ట్ అరిసెలు ఒకటే కాదు కదా, పండగకి చాలా రకాల పిండి వంటలే చేసుకున్నాము, అవన్నీ మీతో షేర్ చేసేస్తాను. ఇవి వచ్చేసి చక్రాలండి, చాలా టేస్టీగా వచ్చాయి. ఇవి చెక్కలు పెసరపప్పు వేసి చేసుకున్నాము. సగం డబ్బా ఖాళీ అయిపోయింది, చేసి 2 రోజులే అవుతుంది కానీ చాలా టేస్టీగా వచ్చాయి, అందుకే తొందరగా అయిపోయాయి. ఇంకా నల్ల నువ్వులు ఉండలు, మా నాన్నకి చేయి దెబ్బ తగిలిందని చెప్పేసి నేనే మా అమ్మ వాళ్ళ ఇంట్లో నల్ల నువ్వులు ఉంటే చేయమని చెప్పాను. ఇంకా కారం బూంది, నార్మల్ బూందీ లడ్డు, బూందీ లడ్డు కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి వేడివేడిగా చేసిన అరిసెలు ఇప్పుడే కంప్లీట్ చేసాం కదా. ఇవండి మా సంక్రాంతి పిండి వంటలు. మా అమ్మకైతే ఇంకా ఓపిక అయిపోలేదు, ఇంకా రేపు కజ్జికాయలు చేద్దామని చెప్పింది. మాకు ఓపిక లేదు, ఇంకొద్దు మేము తినలేము అని చెప్తే ఇంకా సైలెంట్గా ఉంది. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మా అమ్మాయి చేసిందిలేండి, మేము ఎక్కువ ఏం హెల్ప్ చేయలేదు. అయినా కూడా ఇంకా ఇన్ని రకాల పిండి వంటలు ఉన్నాయి కదా, మళ్ళీ కజ్జికాయలు ఎందుకులే అని చెప్పేసి వద్దని చెప్పేసాము. అవి ఉన్న దగ్గర నుంచి మళ్ళీ ఎక్కువ ఎక్కువ హెవీ హెవీగా తినేసి ఇంకా లావు రావడమే అని చెప్పేసి నేనైతే వద్దని చెప్పాను. ఫైనల్గా అయితే ఇవి మా పిండి వంటలు. ఇంక ఇదేనండి ఇవాళకి నా వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మళ్ళీ కలుద్దామండి. అంతవరకు అయితే బాయ్ అండి. Thank you so much for watching this video.